హలో దోస్తులు, welcome back to my channel. Video పెట్టి చాలా రోజులైంది కదండి, ఏం చేస్తాం, కుదరట్లేదు వీడియోలు పెడదామంటే. ఈ వినాయక చవితి స్పెషల్లోని అందరూ gajuwakaలో ఉండే బెల్లం వినాయకుడి గురించి చెప్తున్నారు కదండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వీడియోలు తీస్తున్నారు. బట్ దగ్గరలోనే ఉండి కూడా నేను వెళ్ళలేకపోయాను. ఇంకా ఎలాగైనా మీకోసమైనా వెళ్ళాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. చూసారు కదండి, నాకు లైటింగ్తో కనిపిస్తుంది కదా, అదే బెల్లం వినాయకుడు ఉండే ప్లేస్ అండి. ఇది మా ఇంటి దగ్గర నుంచి లొకేషన్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్ని చూసేద్దాం. సో గైస్, ఫైనల్లీ ఎంట్రీ అయితే ఇచ్చేసామన్నమాట. బెల్లం వినాయకుడి దగ్గరికి వచ్చేసాము. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. పిల్లలతో వచ్చే వాళ్ళందరూ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆట ఎందుకు అంటున్నాను అనేది ముందు ముందు మీకు తెలుస్తుందండి, మీకు చెప్తాను వీడియోలోనే ఎందుకు అన్నాను అనేది. ఫైనల్లీ ఇదండి లొకేషన్ అయితే. అవుట్ సైడ్ ఇలా ఉంటుంది చూసారు కదా. లైన్ ఎంత పెద్దది ఉందంటే వామ్మో, ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యారనుకుంటా అండి. చాలా పెద్ద లైన్ ఉంది. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి కూడా దర్శనాలు అనేవి జరుగుతాయి, కానీ ఈవినింగ్ టైం క్రౌడ్ ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా ఎంత పెద్ద లైన్ ఉంది. ఇక్కడ నాకైతే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము సో వాళ్ళతో మాట్లాడేసి అడిగేసి వెళ్ళిపోయామన్నమాట లోపలికి. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది రాస్తున్నారండి, వీఐపీ టికెట్స్ అనమాట. పెద్ద వేరియేషన్ ఏమి లేదండి యాక్చువల్లీ చెప్పాలంటే. ట్వంటీ రూపీస్ టికెట్లో వెళ్ళినా అదే దర్శనం, హండ్రెడ్ రూపీస్ టికెట్స్కి వెళ్ళినా అదే దర్శనం జరుగుతుంది. కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ విధంగా వెళ్ళిపోవచ్చు అనమాట. దేనికైనా ఒక లిమిట్ వరకే ఉంటుందండి, ఆ లైన్ క్రాస్ చేయడానికి ఎవరికైనా వీల్లేదు. సో అందుకనే అంటున్నా ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుంటేనే బెటర్ అని నాకు అనిపించింది. మేమైతే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నార్మల్గా వీఐపీ దర్శనంలోకి వెళ్ళిపోయాము. ఫైనల్లీ దర్శనం అయితే చేసేయండి అందరూ కూడా. ఒకవేళ దగ్గరలో ఉండి కూడా రాలేకపోయిన వాళ్ళు ఉంటారు, దూరం నుంచి రావాలనుకుని రాలేని వాళ్ళు ఉంటారు. సో కాబట్టి మా వీడియోలో అయితే మీరు చూసేసి దర్శనం చేసేసుకోండి. ఇంకా ఇప్పుడు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందని చెప్పాను కదండి. ఈవినింగ్ టైం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అసలు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూసే అంత అవకాశం అయితే లేదు. బట్ మేము కొంచెం దగ్గరలోకి వెళ్ళాము. చెప్పాను కదా తెలిసిన వాళ్ళు ఉన్నారని, సో వాళ్ళు అడిగేసి దగ్గరలోకి అయితే వెళ్ళాము. ఇక్కడేమో వీళ్ళు వీడియోలు ఫోటోలు తీసుకోవద్దని అంటారు. అంత పెద్ద వినాయకుని చూసిన తర్వాత వీడియోస్ ఫొటోస్ ఎవరండి ఆపుతారు? ఎవరు ఆపరు కదా. సో వాళ్ళు చెప్పేది చెప్తూనే ఉంటారు, జనాలు చేసేది చేస్తూనే ఉంటారు. జనాలకి లైన్లో నించున్నంతసేపు కూడా దర్శనం అనేది జరగదండి. ఇక్కడనే కాదు, ఏ దేవుడి దర్శనానికి వెళ్ళినా కూడా అదంతా కామనే.
సో ఇక్కడ ఎంట్రీ అయిపోయి ఇక్కడ మనకి కంప్లీట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత అదే వేలోని పాతాళ భైరవి అని ఉందండి. సో ఏముంటుందో లోపల ఎగ్జైట్మెంట్తో వెళ్ళాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ పడింది ఈచ్. సో లోపల ఏదో మూవీ ఉంటుందేమో అనుకున్నాము, కానీ ఏం లేదు. జస్ట్ ఇలాగా అమ్మవారి ఫోటో ఇలా పెట్టేసి దానికి లైటింగ్ పెట్టి ఒక సౌండ్ సిస్టమ్ అని పెట్టారు. టెన్ రూపీస్ అయినా సరే బాగానే ఉందండి. అంటే ఎక్స్పీరియన్స్ చేయాలి కదా ప్రతిదీ మనం. సో బాగానే ఉందనిపించింది. లోపలికి అంటూ వెళ్తేనే కదా మనకి తెలుస్తుంది ఏముంది అనేది. సో వెళ్ళాము, పర్వాలేదు అనిపించింది. ఇంకా ఇక్కడ నేను ఎందుకైతే పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోమని చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది చూడండి. ఏం లేదండి, వచ్చిన ప్రతి ఒక్కరూ బెల్లం వినాయకుడి గురించి చెప్తున్నారు కదా. సో బెల్లం వినాయకుడితో పాటు అక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. అంటే ఎక్కడైతే మనకి బెల్లం వినాయకుడిని ప్రదర్శించారో ఆ ప్లేస్లోనే చుట్టూ ఫుల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. పిల్లలకి కావాల్సిన ప్రతి ఐటెం ఉంటుంది. ఇంకా గేమ్స్, ఫన్, యాక్టివిటీస్ చాలా ఉంటాయన్నమాట. ఇక్కడికి పిల్లలతో వస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అది కొనమని, ఇది కొనమని, లేదా ఆ గేమ్ ఆడతా అని చాలా అల్లరి చేస్తారు. అది మాత్రం పక్కా అండి. ఎందుకంటే చూడడానికి అంత కలర్ఫుల్గా ఉంటుంది ఆ చుట్టూ అంతా కూడా. సో తప్పకుండా పిల్లలతో వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా నేనైతే ఒక్కో స్టాల్లోకి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయని చూపించేస్తున్నాను చూడండి. ఈ స్టాల్లో అయితే ఏ ఐటమ్ అయినా పది, ఇరవై, ముప్పై, మ్యాక్సిమం ఫార్టీ రూపీస్ వరకు ఉన్నాయండి. ఇంకా వాటర్ బాటిల్స్ మాత్రం వేస్ట్ అనిపించింది. Three water bottles one fifty rupees అండి అండి. సో నాకు కాస్ట్ అయితే వేస్ట్ అని అనిపించింది. మిగతా ఏ ఐటమ్ అయినా ఫార్టీ రూపీస్లోనే ఉన్నాయి. సో అంతకన్నా ఎక్కువ రేట్లో లేవు. ఒక వాటర్ బాటిల్సే కొంచెం రేట్ తగ్గించి ఉంటే బాగుంది అనిపించింది. చూసారు కదా, ఇక్కడ కాఫీ కప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కాఫీ కప్స్ వచ్చేసి ఈచ్ టెన్ రూపీస్ పడింది. నాకైతే ఈ పాట్ చాలా నచ్చాయండి, తీసుకుందాం అనుకున్నా. యాక్చువల్లీ తీసుకున్న ట్రేలో వేశాను, బట్ మళ్ళీ షాపింగ్ అయ్యేలోపు నా మూడ్ మారిపోయిందనమాట, తీసి బయట పెట్టేశాను. ఆ కాఫీ కప్స్ వచ్చేసి ఈచ్ థర్టీ రూపీస్ పడింది. సో అత్తయ్య తిడుతుందేమో అని భయంతో మళ్ళీ తీసుకెళ్ళి వెనక్కి పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ బౌల్స్ అయితే ప్లాస్టిక్ వండి ఇవన్నీ కూడా ఈచ్ ట్వంటీ రూపీస్ పడుతుంది జార్స్ అనేవి. సో నాకు నచ్చాయి, నేను తీసుకున్నా ఇవి కూడా. అంటే తక్కువ తక్కువగా ఉప్పు కారం ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. సో మనకు క్లియర్గా విజిబుల్ కూడా ఉంటుంది, అంటే ఏ డబ్బాలో ఏముంది అనేది కూడా తెలుస్తుంది. గాజు అయితే పిల్లలు పడేస్తారని భయం ఉంటుంది కదండి, సో అందుకని ప్లాస్టిక్ తీసుకున్నా. ఇది వచ్చేసి ఈచ్ ట్వంటీ రూపీస్ పడింది నాకు.
ఇంకా అలాగే నెక్స్ట్ స్టాల్స్కి వచ్చేసి ఇక్కడ ఇవన్నీ బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఏ బ్యాంగిల్స్ సెట్ అయినా హండ్రెడ్ రూపీస్ అయినా చెప్పారు. కానీ నాకు అంటే I mean నా బర్త్డే ఉంది కదా, సో సారీ మీదకి మంచి బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నా, కానీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ దొరకలేదు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి హైదరాబాద్ చార్మినార్ దగ్గర దొరికే బ్యాంగిల్స్ అన్నమాట ఇవి. సో ఇక్కడ తీసుకొచ్చి హండ్రెడ్ రూపీస్కే సేల్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా పైన అయితే దండలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే వన్ ఫిఫ్టీ ఈచ్ పడింది. ఫిక్స్డ్ రేట్స్ అని చెప్పారండి, నో బార్గెనింగ్ అనమాట. ఇంకా ఆపోజిట్లోనే మట్టి గాజులు ఇవన్నీ ఉన్నాయి. సో చూసారు కదా, ఇక్కడైతే ఏ ఐటమ్ అయినా ట్వంటీ రూపీస్ అనమాట. అలాగే చాలా స్టాల్స్ అంటే చాలా ఉన్నాయండి. చూసేంత టైము ఓపిక మనకు ఉండాలి, కానీ చాలా స్టాల్స్ పెట్టారు. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ ఇదే ప్లేస్లో ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది, ఇలాగే ఉంటుంది. కానీ ఈసారి బెల్లం వినాయకుడితో పాటు పెట్టడం ఇది ఒక స్పెషల్ అనమాట. ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ షాప్ అనమాట. సో ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట, ఇవన్నీ కూడా డెకరేషన్కి యూస్ చేస్తారు కదా. ఇక్కడ నేను వచ్చేసి రోజువి అడిగానండి, అదే రోజ్ ఫ్లవర్స్ అడిగాను, బట్ కాస్ట్ హెవీ అనిపించింది నాకు ఎందుకో. వన్ పెయిర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంత చెప్పాడు, నాకు అంత వర్త్ అనిపించలేదు. సో అందుకని నేను తీసుకోలేదు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అండి. అసలు లేడీస్కి అయితే వన్ స్టాప్ ప్లేస్ అని చెప్పాలి, అంత కలర్ఫుల్గా ఉంటుంది. చిన్నపిల్లలకి గేమ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, లేడీస్ అయితే షాపింగ్ బాగా ఎంజాయ్ చేస్తారు, ఇంకా బాయ్స్ అయితే పర్సులు ఖాళీ చేసుకుంటారనమాట. ఇక్కడ ఫోటో ఫ్రేమ్ షాప్ కూడా పెట్టారండి. అంటే ఇన్స్టెంట్గా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లోని వాళ్ళైతే ఫోటో ఫ్రేమ్ చేసి ఇస్తారనమాట. ఏబీ యూనిక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి వాళ్ళకి. సో వాళ్ళు ఒకవేళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయిన వాళ్ళైతే ప్రైస్ కూడా తగ్గిస్తున్నారు. నేనైతే ఫోటో ఫ్రేమ్ ఏం తీసుకోలేదు, బట్ చూపిస్తున్నాను అంతే. యాక్చువల్లీ తీసుకుందాం అనే ప్లానింగ్ ఉండేది, బట్ మళ్ళీ ఎందుకో మైండ్ డైవర్ట్ అయిందనమాట. సో అప్పుడైతే నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా చెప్పులు, ఇది వచ్చేసి లేడీస్ కార్నర్ అనమాట. మొత్తం bangles, hair bands, ear rings, clips అన్నీ ఉన్నాయండి. ఇంకా లేని ఐటమ్ అంటూ ఏం లేదు. నెయిల్ పాలిష్ దగ్గర నుంచి మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కానీ ఇయర్ రింగ్స్ నాకు అంత ఏం అనిపించలేదండి, నాకు నచ్చలేదు. సో నేను శారీ మీదకి తీసుకుందామని, మెయిన్లీ నా బర్త్డే ఉంది కదా, శారీ మీదకి షాపింగ్ చేసుకోవచ్చు, దాని మ్యాచింగ్స్ తీసుకోవచ్చు అని మొత్తం షాపింగ్ చేద్దాం అనుకున్నా. కానీ నాకు అసలు ఏం నచ్చలేదండి అక్కడ. అందులో నా శారీ కలర్ కూడా కొంచెం పర్పుల్ కలర్ అవ్వడం వల్ల దానికి తగ్గ మ్యాచింగ్ ఐటమ్స్ కూడా దొరకడం కొంచెం కష్టమైంది. ఫైనల్గా ఇక్కడైతే నాకు బ్యాంగిల్స్ అయితే సెట్ అయ్యాయండి. డజన్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ పడింది. బాక్స్ ఐటమ్ అనమాట, మంచి స్టోన్ ఐటమ్ కూడా. సో ఇక్కడైతే నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను.
ఇంకా మా షాపింగ్ కంప్లీట్ అయిపోయి కొంచెం ఫాస్ట్ ఫుడ్స్ అవి తినేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఇది ఎక్కడానికి అనేది వచ్చేసామండి. దీన్ని ఏమంటారో నాకు తెలీదు, మేమైతే బ్రేక్ డ్యాన్స్ అని అంటాము. సో చూడండి, మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు దీన్ని బ్రేక్ డ్యాన్స్ అని పిలుస్తారు. ఎక్కక ముందు బాగానే పరిగెట్టుకుంటూ చిన్నపిల్లలా వెళ్ళిపోయానండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనేమో సింగిల్గా కూర్చోవాలని చెప్పారు. నేనేమో నా పక్కన మరదలు ఉంది కదా, సో ధైర్యంగానే వెళ్ళి కూర్చోవచ్చులే అనుకున్నా. ఇక్కడ నేనైతే సింగిల్ అయితే ఎక్కడైనా గోల్ చేశాను అండి. చూడండి, ఆయన సింగిల్ అని ఎప్పుడైతే అన్నారో ఇంకా అప్పుడు నేను ఆయనతో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశాను. వామ్మో, నేను సింగిల్గా అయితే కూర్చోను, వాళ్ళ పేరు కూర్చున్నారు కదా, మేమిద్దరం కూడా కూర్చుంటాము అని చెప్పేసి చెప్పా అండి. సో ఆయన ఫైనల్లీ నా డెసిషన్కి ఓకే అన్నారు. అసలే ఎక్కగా ఎక్కగా ఫస్ట్ టైం ఎక్కుతున్నామండి, అలాంటి దాన్ని సింగిల్గా ఎలా ఎక్కుతాం చెప్పండి. సో అందుకని నేనైతే ఒప్పుకోలేదు. ఇంక ఇద్దరం కలిసి ఎక్కాము, నేను మా మరదలు. ఇక్కడ చూడండి, ఆపోజిట్లోనే ఇది కూడా ఉంది. దాన్ని ఏమంటారో నాకు పేరైతే తెలియదు. ఇంక ఇటు సైడ్ అయితే జైంట్ వీల్ ఉంది. మేము ఇది ఒకటే ఎక్కామండి. యాక్చువల్లీ మా మరదలు జైంట్ వీల్ కూడా ఎక్కుదామన్నది. ఇక్కడ నేను ఫోటో తీస్తున్నామో అనుకుంటుంది, కానీ నేను వీడియో తీసాను. యాక్చువల్లీ బ్రేక్ డ్యాన్స్ అనేది కూడా నేను లైఫ్లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను అండి. చాలా బాగుంది. స్టార్టింగ్ కొంచెం భయం అనిపించింది, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. నాకన్నా మా మరదలు అయితే ఎక్కువగా అరిచిందనమాట. నీకు భయం అన్నావు కదా వదిన, ఎందుకు నువ్వు అరవలేదు అని అడిగింది. సో స్టార్టింగ్ కొంచెం భయం అనిపించింది, ఎంజాయ్ చేశా అండి. బట్ ఫైనల్గా అయితే సో ఇదండి ఈరోజు వీడియో. బెల్లం వినాయకుడితో పాటు ఇక్కడున్న ఎగ్జిబిషన్ కూడా మీ అందరికీ చూపించానని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ రివ్యూస్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you. Bye bye.